నుంచి ఒకే ఒక్కసారి ఓడిపోయినటువంటి నియోజకవర్గం రాష్ట్రంలో ఏదైనా ఉందనంటే అందులో మొట్టమొదటి స్థానంలో మన ఇచ్చాపురం నియోజకవర్గం ఉంటుందనేది గర్వంగా ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిగా చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా ఉంది. అటువంటిది మొన్నను కూడా రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రం మొత్తం కూడా ఒక్క అవకాశంతో ఓట్లు వేయించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒకటి సీట్లు వచ్చినా సరే ఇచ్చాపురంలో మాత్రం తెలుగుదేశం పార్టీ జెండానే రెపరెపలాడిస్తూ తెలుగుదేశం పార్టీని గెలిపించారనంటే రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నా, రాష్ట్రంలో రాజకీయ తుఫానులు ఎటు వచ్చినా సరే ఇచ్చాపురంలో మాత్రం నిత్యం ఎగిరేది మన పసుపు జెండా, మన తెలుగుదేశం పార్టీ జెండా అనేది సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలోనే అంత పెద్ద రాజకీయ తుఫాను వస్తేనే మనం అందరం కూడా గెలుచుకొని ముందుకు నడిచామనంటే ఇప్పుడు ఆల్రెడీ బంగాళాఖాతంలో కలిసిపోయేటటువంటి వైఎస్ వైకాపాకి ఏ ఒక్కరు కూడా ఓట్లేయడానికి ముందుకు రాలేనప్పుడు ఇచ్చాపురంలో ఎంత మెజారిటీతో మనం అశోక్ గారిని గెలిపించుకోవాలో ఒక్కసారి ప్రజలందరూ కూడా దాని మీద శ్రద్ధ వహించాలని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈసారి మనకు కావాల్సింది కేవలం గెలుపు కాదు, చరిత్రలో ఇచ్చాపురం నియోజకవర్గంలో ఎప్పుడు రానటువంటి రికార్డు మెజారిటీతో తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నప్పుడే మనం ఈసారి న్యాయం చేసిన వాళ్ళం అవుతామని కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు అవుతుంది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి. ఈ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల్లో ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా సుఖంగా లేరు, ఏ ఒక్కరు సంతోషంగా లేరు, ఏ ఒక్కరు ఆనందంగా లేరు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎన్నో హామీలు ఇచ్చాడు ప్రజలందరికీ కూడా. ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలు కూడా తెచ్చి మీ ఇంటి దగ్గర పెడతాను, చందమామ కావాలంటే చందమామ తెస్తాను, సూర్యుడు కావాలంటే సూర్యుడు తెచ్చి పెడతానని మాయ మాటలు చెప్పి మభ్య పెట్టించి ఆ రోజు ఓట్లు వేయించుకున్నాడు. ఒక ఆశని చెప్తే అందరూ కూడా ఆశపడ్డారు, మోజుపడ్డారు. ఇంకా చాలా మంది అయితే ముద్దులు పెడుతున్నాడు కదా మా వాడు ముద్దులు పెడుతున్నాడని దాని మీద కూడా చాలా మోస్తూ అందరూ కూడా ఓట్లేశారు. కానీ చేసుకుంటున్నాను. ఇంకా విషయాలకు వస్తే ఈ రోజు మా సోదరుడు వచ్చాడు. అది ఏంటి ఆ ప్రాబ్లం ఏంటో మీ అందరికీ కూడా తెలుసు. ఆ రోజు ఏం చెప్పాడమ్మా జగన్మోహన్ రెడ్డి? రాష్ట్రం అంతా తిరిగినప్పుడు మద్యపాన నిషేధం చేస్తామన్నాడు, మద్యం లేకుండా చేస్తామన్నాడు. ఈ రాష్ట్రంలో కూడా చేశాడా? చేశాడా సోదరా? చేయలేదు. ఆ రోజు ఏమన్నాడు? మా ఆడపడుచులే కల
బాబు ఎవరికి పసలేదు. జై తెలుగుదేశం. ఇం- ఇంకా వినిపించు తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు. చాలా సంతోషం.
మన సరిహద్దుల్లోనే ఉంది ఒరిస్సా రాష్ట్రం. ఒరిస్సా రాష్ట్రానికి వెళ్ళి అక్కడ మందు షాపు దగ్గరికి వెళ్ళి ఏ బ్రాండ్ అడిగినా, మన ఇచ్చాపురంలో ఏ బ్రాండ్ అడిగినా అన్ని కూడా ఒకటే దొరికేవి. కానీ ఈ రోజు ఒరిస్సాలో దొరికిన బ్రాండ్ ఇక్కడ ఎక్కడా కూడా దొరకదు. ఒరిస్సాలో దొరికింది తెలంగాణలో దొరుకుతుంది, ఒరిస్సాలో దొరికింది కర్ణాటకలో దొరుకుతుంది, కర్ణాటకలో దొరికింది నీకు తమిళనాడులో దొరుకుతుంది. కానీ ఆంధ్రప్రదేశ్ లో తయారైన మందు మాత్రం ఆంధ్రప్రదేశ్ తప్పితే మరెక్కడా కూడా దొరకదు. ఎందుకనంటే ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి తయారు చేస్తున్నటువంటి కల్తీ సరుకు, కల్తీ సారా అనేది కూడా తెలుసుకోవాలి. ఈ జగన్మోహన్ రెడ్డి తయారు చేస్తున్నటువంటి మందు తాగి నలభై వేల మంది మన రాష్ట్రంలో చనిపోయారు. అందరూ కూడా నలభై వేల మంది తాలూకు ఆరోగ్యాలు చెడిపోయి ఈ రోజు తాలిబొట్లు లేకుండా ఆడపడుచులు ఉండేటటువంటి పరిస్థితికి వచ్చింది. ఎంత సీరియస్ మ్యాటరో ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు ఆ టైంలో గత ప్రభుత్వంలో అయితే రోజంతా కూలి పని చేసుకొని ఏదో కష్టపడిన తర్వాత ఏదో కాళ్ళు నొప్పులు ఏదో ఉంటే ఒక బుడ్డి వేస్తే ఆ రాత్రి కాళ్ళు నొప్పులు మర్చిపోయి తెల్లవారుజామున మళ్ళీ పనికి వెళ్దాం అనుకునేవారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి తాలూకు బుడ్డి తాగిన తర్వాత రాత్రి లేదు పగలు లేదు, వారం రోజుల పాటు మెంటలు ఎక్కుతుంది తప్పితే మొత్తం ఎక్కడా కూడా లేదు. ఇప్పుడు నారా chandrababu naidu గారు అటువంటిది మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, వాళ్ళకి ఉద్యోగాలు మళ్ళీ రావాలంటే chandrababu naidu గారిని మనం గెలిపించుకోవాలి. ఆ యువతి యువకుల కోసం chandrababu naidu గారు మళ్ళీ నిరుద్యోగ భృతి పథకం కూడా పెట్టారు. ఎవరైనా ఉద్యోగాలు లేక ఉంటే వాళ్ళకి నెలకి మూడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసి కనీసం వాళ్ళ అప్లికేషన్లకైనా, వాళ్ళ ట్రావెల్ ఛార్జీలకైనా, లేకపోతే కోచింగ్కైనా ఉపయోగపడే విధంగా నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగులు ఎవరైతే రాష్ట్రంలో ఉంటారో వాళ్ళ అకౌంట్లో కూడా వేయబోతున్నాం. రైతాంగం విషయానికి వస్తే మరి మున్సిపాలిటీలు ఎంతమంది ఉన్నారో తెలియదు కానీ చుట్టుపక్కల మాత్రం రైతులే ఉన్నారు. మనకందరికీ బెల్లిపాడులో కూడా రైతులే ఉన్నారు. అటువంటి రైతులు కూడా ఈ రోజు తట్టాబుట్టా సర్దుకునే పరిస్థితికి వచ్చారు. ఎంత కష్టపడి మీరు పంట పండించుకున్నా సరే అమ్మాయి కొనడానికి మాత్రం ఏ ఒక్కరు కూడా రావ.
తిప్పన రమణారెడ్డి గారు, ఉమాకాంత్ గారు, ఎన్ ఎన్ ఉమాకాంత్ గారు, వస్తుంది కాకుండా సింగి బాబురావు గారు, తులసాయి గారు, కాయి బాలయ్య గారు, బచ్చు చంటి గారు,
చాలా సంతోషం రాజు గారు.
సింగి బాబురావు గారు, తులసాయి గారు, కాయి బాలయ్య గారు,
రెడ్డి గారు, అదేవిధంగా అనపాని దావారెడ్డి గారు కూడా మీదకి రావాల్సి
బచ్చు చంటి గారు, తిప్పన రమణారెడ్డి గారు, ఉమాకాంత్ గారు, ఎన్ ఎన్ ఉమాకాంత్ గారు,
రెడ్డి గారు, అదేవిధంగా అనపాని దావారెడ్డి గారు కూడా మీదకి రావాల్సి.
చెప్పండి. రమ రమణారెడ్డి గారు రావాల్సిందిగా కోరుతున్నాం. అనపాన దేవారెడ్డి, అనపాన దేవారెడ్డి, మాధవరావు.
చాలా సంతోషం రాజు గారు, పింగి బాబురావు గారు, తులసాయి గారు, కాయి బాలయ్య గారు, బచ్చు చంటి గారు, చెప్పండి రమ రమణారెడ్డి గారు రావాల్సిందిగా కోరుతున్నాం. అనపాన దేవారెడ్డి, అనపాన దేవారెడ్డి.
సమర్పయామి. పూలు పట్టుకోండి. ఓం ధాతా మంగళ మంగళ్యే శివే సర్వాసారిహే మంగళ మంగళ్యే సదా విష్ణుమహంచ వీరాహమేరం పురుషమహంతం ఆదిత్యమస్తు పారే యదా ఆదిత్యమహంచ అమృత హత్య విశ్ర అసమన్వహేతే మహాస్యాహితరం అవితర మధురనామతమే గోపాయ సదా ఆదిత్యమహంచ అమృత హత్య మోదిత్యాయ నమః, మోదిత్యాయ నమః, వసుదాయ నమః, వసుదాయ నమః, కమలాయ నమః, కాంతాయ నమః, కామాక్షాయ నమః, రోసంబాయ నమః, అర్యప్రదాయ నమః, ఓం బుద్ధాయ నమః, ఓం మణికాయ నమః, హరివల్లభాయ నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః, అర్థప్రియాయ నమః, ఆయుష్మంతం కరోతు నమః, చంద్రాభా లక్ష్మీ సారాం సూర్య నమః, వసుదాయ నమః, ధన్యాయ నమః, నమదేశ్య కీర్తి నామధేయస్య కృష్ణపరమాత్మ పూజాం సర్వమంగళ మంగళ్యే సర్వమంగళ మంగళ్యే శివే సర్వశరణ్యే త్రపిచదాం ధ్యాయం సమర్పయామి, ఆవరణం సమర్పయామి, ఆవరణం సమర్పయామి.
నాగేశ్వర గోత్రం, Rammohan Naidu, శ్రీ శ్రావ్య, అమ్మ విజయకుమారి,
నాగేశ్వర బాబా బాబు విజయకుమార్ సముద్రస్య రామ్మోహన్
శ్రీ శ్రావ్య, పాప మిహిర.
శ్రీకావ్య సముద్రస్య మిహిర నామధేయస్య.
బాబు ఎవరికి పసలేదు. జై తెలుగుదేశం. ఇం- ఇంకా వినిపి బాబు ఎవరికి పసలేదు. జై తెలుగుదేశం.